హాయ్, నా పేరు Rohit. Volga videos seventeen million subscribers వచ్చారు. దానికి heartly congratulations. Please subscribe Volga videos.
ఇప్పుడు మీరు ఆహ్, ఈ యంగ్ హీరోస్ అందరి గురించి మాట్లాడారు కాబట్టి అడుగుతున్నాను సార్. మన అల్లు అర్జున్ మూవీ వచ్చినప్పుడు, పుష్ప టూ వచ్చినప్పుడు అందరూ ఆహ్, ఒక వన్ వీక్ వరకు కలెక్షన్స్ పీక్లో ఉండే సార్.
హ్మ్.
ఆ- ఆ తర్వాత కూడా ఇప్పటికి కూడా అది కొంచెం పుష్ప మానియా అనేది ఉంది. అయితే కానీ ఆ టైంలో కొంతమంది నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు, ఆ, సభ్య సమాజానికి మీరు ఏం మెసేజ్ ఇద్దామని, ఆ, ఎందుకంటే అందులో హీరో స్మగ్లింగ్ చేస్తాడు, సెల్ఫీ ఇవ్వని రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రిని దింపేస్తాడు, ఇలా మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు అన్నట్టు మాట్లాడారు సార్. అలాంటి స్టోరీస్ వచ్చినప్పుడు నిజంగానే అది ప్రజల మీద ఇంపాక్ట్ ఉంటది అనేది నిజమేనా సార్?
అది జస్టు అట్లా అనుకోవటం తప్పమ్మా. అలా ఎలా ఇంపాక్ట్ అవుతుందమ్మా అది పిక్చర్. ఇప్పుడు జెంటిల్‌మ్యాన్‌లో ఉంటుంది, పెద్దవాళ్ళందరినీ కొట్టేసి పేదవాళ్ళకి పనిచేద్దాం అని చెప్పి జెంటిల్‌మెన్‌లో ఉంటారు. ఒకే ఒక్కడు సినిమాలో ఒకే రోజు ముఖ్యమంత్రిని అయిపోతే నేను ఇన్ని అమెండ్మెంట్స్ చేస్తాను. సినిమాని సినిమాగా చూస్తూనే మరీ ఏంటంటే ఎదుటివాడిని కించపరిచే రకంగా క్యారెక్టర్స్ క్యారెక్టర్స్ పోలి ఉండేలాగా ఉన్నప్పుడే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. యాక్చువల్గా అల్లు అర్జున్ ఎంత కష్టపడ్డాడో నేను మొట్టమొదటి నుంచి చూసిన వాళ్ళలో నేను మొట్టమొదటి వాడిని. ఎందుకంటే నేను గంగోత్రి చూసిన తర్వాత అతను హీరోగా చేస్తే బాగుంటుందని ఒక ఆఫీస్కి కూడా పిలిపించి మాట్లాడిన వాడిని. కానీ గ్రాడ్యువల్గా అతన్ని తను మౌల్డ్ చేసుకున్న విధానం, ఒక గొప్పింటి బిడ్డగా పుట్టి కూడా ఎంతో కష్టపడి తను తను మౌల్డ్ చేసుకుని ఒక బ్యూటిఫుల్ మేనరిజమ్స్ ఇవన్నీ నేను నేనుగా ఎదగాలనే ఒక తపనను చూసారా, అతను ఆ స్టేజ్కి తీసుకెళ్ళింది. సో అతని గురించి ఇప్పుడు కథలో ఉండే లూప్ హోల్స్ అవన్నీ మనం చర్చించడం అనవసరం. అది డైరెక్టర్ ఇష్టం, డైరెక్టర్ ఎలా తీసుకెళ్ళాడో బాగుంది. అది ఆయన పర్ఫార్మెన్స్ ఆ కథలో పాత్రగా అల్లు అర్జున్ చాలా అద్భుతంగా చేశాడు. దాన్ని ఎక్కువ ఫాలో చేస్తున్నారు యూత్ కూడా. అందువల్ల దాని గురించి కామెంట్ చేసే అంత గొప్పవాడిని కాదు. హ్యాపీ.
అయితే మీ మూవీస్ చూసుకుంటే సార్, ఎప్పుడు హీరోయిన్స్ వల్గర్గా లేకుండా చాలా మంచిగా చీర కట్టుకొని ఎలా తెలుగు అమ్మాయిలు ఎలా ఉండాలో అలా ఉంటారు. చూడిదార్స్ లేకపో చీరలు లేకపోతే చూడిదార్స్, ఇదే మీ దాంట్లో పాటలకు మించి మొత్తం స్టోరీ అంతా త్రూ అవుట్ ఫిలిం ఇలానే ఉంటారు. కానీ ఇప్పుడు హీరోయిన్స్ వచ్చేసరికి కొంచెం డ్రెస్సింగ్ సెన్స్లో మార్పులు వచ్చాయి, లేకపోతే కొంచెం వల్గారిటీ పెరిగింది అని అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది సార్ ఇలా ఇంత చేంజెస్ చూసినప్పుడు?
లేదండి, అది క్యూట్గా స్క్రీన్ మీద క్యూట్గా ఉన్నంత వరకు ఏదైనా మనం యాక్సెప్టబుల్ అండి. నేను నా పిక్చర్లో కూడా సాంగ్స్లో మోడర్న్గా ఉన్నాయి, కొన్ని సాంగ్స్ ఉన్నాయి. అంటే ఆ కథను బట్టి ఇది మోడర్న్ అవసరమా అని కొన్ని తీసి పక్కన పడేసి ఉన్నాయి తప్ప కొన్ని కొన్ని సినిమాలు నేను చేశా. కాకపోతే ఒక లిమిట్, ఆ కథకి ఉన్న ఇంపార్టెన్స్ ప్రకారం హీరోయిన్ అట్లా చూపించడం జరిగింది. అదేం తప్పు కాదమ్మా. హీరోయిన్స్ క్యూట్గా ఉండొచ్చు, స్క్రీన్ మీద బాగుంటే ఆడియన్స్ ఒకటికి రెండు సార్లు చూస్తారు.
యూత్ ముఖ్యంగా ఈ రోజున వచ్చేది ఫస్ట్ వీక్ అంతా యూతే కాబట్టి ఫ్యామిలీస్ ఎవరు రారు కాబట్టి వాళ్ళ కోసం సినిమా తీయటంలో తప్పు లేదు. అయితే సొసైటీని కొంచెం హ్యాపీగా ఆహ్, అందరూ ఆనందంగా ఉండేటట్టు ఆహ్, కంటెంట్ ఆహ్, సోషల్ బాయ్‌కాట్ లాకుండా కాకుండా చక్కగా అందరికీ యాక్సెప్టబుల్‌గా ఉండేటట్టు స్క్రిప్ట్ తీసుకుంటే ఇంకా బావుంటుందని నా ఉద్దేశం.
ఆహ్, మూడు పాటలు, నాలుగు పాటలు అలా ఉంది హీరోయిన్ ఇంపార్టెన్స్ లేదనే దానికంటే మధ్యలో కొన్ని రోజులు పాత ఫిల్మ్స్‌కి, ఇప్పటి ఫిల్మ్స్‌కి మధ్య. ఇప్పుడు చూసుకుంటే హీరోయిన్స్‌కి కూడా స్కోప్ వచ్చింది. హీరోయిన్స్ మీద ఉండే సినిమాలొస్తున్నాయి. అలా ఆహ్, ఒకదాని తర్వాత ఒకటి చేంజెస్ చూసినప్పుడు ఏ చేంజ్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఇది చాలా హెల్ప్ అయింది, లేకపోతే ఇండస్ట్రీని ఒక రేంజ్‌లో నిలబెట్టింది అనేది ఏమన్నా అనిపిస్తదా సార్?
ఉందమ్మా. అది మొదటి నుంచి ఎంతో ఇప్పుడు హీరోయిన్ ఓరియంటేషన్ ఫిల్మ్స్ చాలా వచ్చినాయి మనకి.
హ్మ్. హ్మ్.
అవి కూడా పెద్ద సూపర్ సక్సెస్‌లు అందుకున్నాయి. ఇప్పుడు విజయశాంతి గారు ఆహ్, ఆహ్, ఎంత మంచి పాత్రలు చేశారు.
హ్మ్.
అలాగే 'ప్రతిఘటన' ఎంత బ్లాక్ బస్టర్ అన్నమాట.
అవును సార్. ఆ! హ్మ్.
అలాంటివి చూసినప్పుడు ఇప్పుడు కాలానికి అనుగుణంగా ఇప్పుడు ఉండే యూత్ హీరోయిన్ ఓరియంటేషన్ అంటే వాళ్ళు ఒప్పుకోరు.
హ్మ్. హ్మ్. <chuckles>
ఒప్పుకోరు. మా హీరో, మా హీరో, మా హీరోయిజం ఆ! ఆవిడేంది డామినేట్ చేసేది అని కొన్ని కొన్ని గొడవలు కూడా అయినాయి కదా!
హ్మ్. హ్మ్. ఆ!
ఆ మధ్య హీరోని ఒక మాట అంటే తట్టుకునే స్థితిలో యూత్ లేరు.
హ్మ్.
సో, ఇప్పుడు ఇప్పుడు now trend వచ్చేసి హీరోయిన్ ఓరియంటేషన్ అనేది కొంచెం తగ్గటానికి కారణం అదే కానీ కమర్షియల్‌గా నాకు తెలిసి దాదాపు మేల్ రీచ్ అయ్యారు ఫీమేల్.
హ్మ్. హ్మ్. <chuckles> అవును సార్.
చాలా సినిమాల్లో, చాలా సినిమాల్లో రీచ్ అయ్యారు.
హ్మ్.
అయితే మరి కాలానుగుణంగా మారుతూ ఉంటుంది.